హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళే ముందు మీకందరికీ కూడా ముఖ్య గమనిక ఏమంటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. చూసేదానివల్ల మీకు ముందు ముందు కూడా అనేక ఉపయోగపడే వీడియోలు మన ఛానల్లో వస్తుంటాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని చూసినట్లయితే మీకు ముందుగానే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. నోటిఫికేషన్ రావాలంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే, స్త్రీలు, ఎందుకంటే మహిళామణులు ఆదిశక్తులు కాబట్టి స్త్రీలు రహస్యంగా రాత్రిపూట రహస్యంగా ఎవరికీ తెలియకుండా మీరు యొక్క చిన్న ప్రక్రియని, పరిహారం కానీ అనేదానికంటే కూడా చిన్న ప్రక్రియ ఇది. ఈ ప్రక్రియని మీరు కానీ ఖచ్చితంగా పాటించినట్లయితే మీ ఇంటి మీ ఇంట్లో ఎవరైతే ధన సంపాదన చేస్తూ ఉంటారో మీ యజమానికి అధిక సంపాదన అనేక అవకాశ మార్గాల ద్వారా వస్తుంది. అంతేకాకుండా మీకు కూడా అనేక అవకాశ మార్గాల ద్వారా డబ్బు సంఘ అవకాశాలు వస్తాయని దాంతో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఈ యొక్క క్రియ, ఈ ప్రక్రియని ఎప్పుడు చేయాలంటే మనము శుక్రవారం మాత్రమే చేయాలి. మూడు శుక్రవారాలు ఖచ్చితంగా పాటించండి, మీకు ఇందులో రిజల్ట్ వస్తుంది అని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఎందుకంటే ఈ పరిహార విజ్ఞాన శాస్త్రంలో ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంది. అందులో భాగంగానే మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా శుక్రహోర అనేది మీరు పట్టుకోండి. అంటే ఇది రహస్యంగా చేయాలి, ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు రహస్యంగానే చేసినప్పుడు మాత్రమే ఈ ఫలితం మీకు అద్భుతంగా ఉంటుంది. దానికి మీరు శుక్రవారం ఏం చేయాలంటే, అంతేకాకుండా లక్ష్మీదేవికి అనుగ్రహం కావాలంటే మీకు శుక్రవారం శుక్రహోరలో మీరు ఉప్పు కొనే ప్రయత్నం చేయండి. ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య కావచ్చు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య కావచ్చు, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యలో మీరు ఉప్పు కొన్నట్లయితే మీకు లక్ష్మీదేవి అనేది స్థిరంగా మీ ఇంట్లో ఉంటుంది. ఇది చిన్న చిట్కా. అంటే మీరు దీన్ని పాటించండి, దీని యొక్క ఫలితాలు మీరే చూస్తుంటారు. అయితే శుక్రవారం మీరు ఏం చేయాలంటే ఉదయమే శుక్రహోరలో మీరు ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ఒక కేజీ రాళ్ళుప్పు అన్నమాట, గళ్ళుప్పు ఉన్నటువంటి ఒక కేజీ ఒక ప్యాకెట్ని తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొనేసి దాని అట్లే మీ ఇంట్లో ఉంచుకోండి. ఉదయం ఈ పని చేయండి. రాత్రి ఇది రహస్యంగా చేయాలి కాబట్టి రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య మీరేం చేస్తారంటే ఆరు పొట్లాలు, అంటే that means ఏమంటారంటే ప్యాకెట్ టైప్ అనమాట. ఒక వైట్ పేపర్ తీసుకోండి, A four size white paper తీసుకునేసి మీరు దాన్ని ఆరు ముక్కలుగా చేయండి. ఆరు ముక్కలు చేసి ఆరు ముక్కల్లో కూడా మీరు కొద్ది కొద్దిగా మీ చేతి నుంచి ఆ ప్యాకెట్ తెచ్చుకున్నారు కాబట్టి ఆ ప్యాకెట్లో ఉన్న ఉప్పుని ఆరు పొట్లాలుగా మీరు దాన్ని కట్టండి. కట్టేసి మీరు ఏం చేస్తారంటే దాన్ని మీ యొక్క వంటగదిలోనే ఎవరికి తెలియకుండా, ఎందుకంటే పిల్లోళ్ళు వాళ్ళు వీళ్ళు చూడకుండా మీరు మీ పాటికి, దీనికి మంత్రం తంత్రం ఏం లేదు కాబట్టి మీకు తెలియకుండానే మీరు ఒక ప్లేస్లో ఉంచండి.
ఉంచేసి మరుసటి రోజు ఉదయం అంటే శనివారం ఉదయము వరకు మీ ఇంట్లోనే ఉండాలి. అదేం చేస్తుందంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తీసుకునేస్తుంది. లక్ష్మీదేవి స్థిరనివాసం ఏర్పడడానికి ఆగమనం సుగమవుతుంది. కాబట్టి ఈ ప్రక్రియను చేయండి. ఈ ప్రక్రియను మీరు శనివారం పూట ఏం చేస్తారంటే ఆ పొట్లాలని తీసుకెళ్ళి చెట్టు మొదట్లో దాన్ని వేసేయండి. ఈ విధంగా మూడు శుక్రవారాలు పాటించండి. అంతేకాకుండా ఇంకొక చిట్కా కూడా, ఇంకొక అద్భుతమైన చిట్కా ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అదేమంటే మీ యొక్క వాయువు మూలన ఉంటుందన్నమాట. వంట చేసే గదిలో వాయువు మూల ఉంటుంది. అక్కడ మీరు ఏం చేస్తారంటే ఒక ఎర్రటి డబ్బా ఏర్పాటు చేసుకొని అందులో కొద్దిగా డబ్బులు అన్నమాట, అంటే వంద రూపాయలు, రెండు వందల రూపాయలు లేదా చిల్లర నాణేలు ఏదో కొంత మాత్రమైనా కానీ దాంతో మీరు వేస్తూ తీస్తూ ఖర్చు చేస్తూ ఉండండి. అప్పుడు మీ ఇంట్లోకి ధనానికి సంబంధించిన అవకాశాలు ఆర్థికంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియో స్త్రీలు ప్రత్యేకంగా స్త్రీలకి మాత్రమే, పురుషులు చేయకూడదు, స్త్రీలు మాత్రమే ప్రత్యేకంగా చేయాలి. కాబట్టి రహస్యంగా స్త్రీలు ఎవరైతే పరిహారం చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మీ ఇంట్లో ఎవరైతే యజమానులు ఉన్నారో ఆయనకి అనేక మార్గాల ద్వారా ఆదాయము అవకాశాలు కలుగుతాయి అనేసి నేను ఘంటాపరంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫోర్ కాల్ ద్వారా కాల్ చేసి నన్ను సంప్రదించవచ్చు. Thank you so much. Me Ramamurthy.